దేవుడు తన యొక్క కృపలో మనల్ని కూడా బలపరిచి నడిపించినటువంటి గొప్ప దేవుడు ఈ రాత్రికాలం మందు మనతో మాట్లాడడానికి ఆయన ఎంతో చూపించినటువంటి ఆసక్తి, అలాగే ఆయన మనతో మాట్లాడడానికి ఆయన దర్శిస్తూ ఉన్నటువంటి విధానము ఎంతైనా మన జీవితాలకు ఆశీర్వాదకరం. ఈ వారం అంతట్లో ప్రారంభం ఆదివారము దేవుని సన్నిధిలో ఉండగలిగాం, సోమవారం దేవుని సన్నిధిలో ఉండగలిగాం, మంగళవారం కూడా దేవుని సన్నిధిలో ఉండగలిగాం. మరలా తిరిగి ఇదే వారంలోనే శనివారం కూడా దేవుని యొక్క సన్నిధిలో గడపడానికి ఆయన మనకిస్తున్నటువంటి ఈ గొప్ప ఆధిక్యత, ఆయన మనల్ని ఎన్నుకున్నటువంటి విధానము, ఎట్లాగైనా సరే దేవుని యొక్క సన్నిధిలో నీవు నేను మనమందరం కూడా బలపడాలని దేవుడు ఉద్దేశించినటువంటి ఈ గొప్ప ఆశీర్వాదకరమైనటువంటి గొప్ప సమయాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటల్ని పరిశుద్ధ గ్రంథంలో నుండి ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యాల గ్రంథం, అపోస్తుల కార్యాల గ్రంథం 10వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుదాం. ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరిలో ఉండెను. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. చాలు చాలండి. ఈ కొర్నేలి అనబడేటువంటి వ్యక్తి ఇటలీ అనబడేటువంటి ప్రదేశంలో కైసరా అనబడేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నాడు. ఈయన యొక్క వృత్తి, ఈయన యొక్క పని, ఈయన యొక్క ఉద్యోగం ఏంటి అంటే, రోమా ప్రభుత్వంలో 100 మంది సైనికులకు ఇతడు అధిపతి, ఇతడు శతాధిపతి అని పిలువబడతా ఉన్నాడు. శత అనంటే 100 మందికి ఇతడు అధిపతి. రోమా ప్రభుత్వంలో ఇతడు తన యొక్క వృత్తి ధర్మాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. ఇతడు నివసించేటువంటి ప్రదేశమునకు అంటే కైసరు అనబడేటువంటి ప్రాంతమునకు, ఇటలీ పట్టణంలో ఉన్నటువంటి కైసరు అనబడేటువంటి ప్రాంతము నుండి ఇతడు తన యొక్క వృత్తి ధర్మాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కైసరు అనబడేటువంటి ప్రాంతంలో తాను నివసిస్తూ ఉన్నప్పటికీ, ఆ రోమా ప్రభుత్వం కింద అతడు పనిచేస్తూ ఉన్నప్పటికీ, ఆ రోమా సామ్రాజ్యంలో రకరకాలైనటువంటి భక్తి పారంపర్య ఆచారాలు కొనసాగుతూ ఉన్నప్పటికీ, ఆ రోమా ప్రభుత్వంలో ఉన్నటువంటి తన యొక్క జీవితంలో తనతో పాటు పనిచేస్తూ ఉన్నటువంటి సైనికులందరూ కూడా వివిధ రకాలైనటువంటి భక్తి మార్గాల్లో కొనసాగుతూ ఉన్నప్పటికీ వాళ్ళందరికీ పైగా ఉన్నటువంటి ఈ అధిపతి అని పిలువబడేటువంటి ఈ వ్యక్తి, వారందరికీ నాయకుడుగా పిలువబడుతున్నటువంటి ఈ కొర్నేలి అనబడేటువంటి వ్యక్తి తన జీవితంలో దేవుణ్ణి ఎరిగిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. అలాగని చిన్నప్పటి నుంచి తన కుటుంబం అంతా కూడా దేవుణ్ణి ఎరిగిందా అని అంటే తాను ఏమాత్రం కూడా చిన్నప్పటి నుంచి దేవుణ్ణి ఎరిగినటువంటి కుటుంబం అయితే కాదు అది. తాను ప్రయాణాన్ని కొనసాగిస్తూ యెరూషలేము అనబడేటువంటి పట్టణానికి, అలాగే ఇతను నివసిస్తూ ఉన్నటువంటి ఈ ఇటలీ పట్టణములకు 100 కిలోమీటర్ల దూరంలో ఇతను నివసిస్తూ ఉన్నాడు. ఈ యెరూషలేములోనేమో యూదులు నివసిస్తూ ఉన్నారు. యూదులు వారితో పాటు సాంగత్యము చేయడానికి ఏమాత్రము కూడా ఇష్టపడరు. ఎవరితోటి? యూదులు కాని వారితోటి యూదులు సహవాసం చేయడానికి ఇష్టపడరు. ఏమాత్రం కూడా వారిని దగ్గరికి తీసుకోవడానికి కూడా ఇష్టపడరు. ఏమాత్రం కూడా వారితో సహవాసం చేయడానికి ఇష్టపడరు. ఈ యెరూషలేములో నివసిస్తున్నటువంటి యూదులు వారితో సహవాసం చేయడానికి ఏమాత్రం ఇష్టత చూపించకపోయినప్పటికీ ఆ యూదులు యెరూషలేములో దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నటువంటి విధానమును గుర్తించుకున్నటువంటి ఇతడు కైసరు అనబడేటువంటి ప్రాంతంలో నివసిస్తూ ఉన్నప్పటికీ వారి మధ్య వీరి మధ్య 100 కిలోమీటర్ల దూరము ఉన్నప్పటికీ యూదులు ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి కైసరు అనబడేటువంటి ప్రాంతంలో రోమా ప్రభుత్వం కింద ఈ శతాధిపతిగా పనిచేస్తున్నటువంటి కొర్నేలి అనబడేటువంటి వ్యక్తి మొత్తానికి ఏదో ఒక విధంగా దేవుణ్ణి మాత్రం తెలుసుకున్నాడు. తెలుసుకొని విడిచిపెట్టడానికి అతను ఇష్టపడలేదు. అప్పటి వరకు తన భక్తి జీవితం వేరు, తన మార్గాలు వేరు, తన ఆలోచనలు వేరు, తన ఉద్దేశాలు వేరు, తన యొక్క భక్తి జీవితం వేరు. కానీ ఎప్పుడైతే యూదుల యొక్క దేవుణ్ణి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని గుర్తెరిగాడో, ఆ యూదుల యొక్క భక్తి జీవితాన్ని గుర్తించగలిగాడో, ఇదిగో వారిని చూసి నేర్చుకునేటువంటి భక్తి జీవితాన్ని కొనసాగించాలన్న ఆసక్తి కలిగినటువంటి ఈ కొర్నేలి అనబడేటువంటి వ్యక్తి తన జీవితంలో యూదుల దగ్గరకైతే వెళ్ళలేదు, దేవాలయం దగ్గరకైతే వెళ్ళలేదు, సేవకుడి దగ్గరకైతే వెళ్ళలేదు. దేవుని యొక్క మాటలు వినాలని మాత్రం అతడు వారిని దగ్గరికి చేర్చుకోరన్న ఉద్దేశంతో అతడు ఇంటి దగ్గర తన భక్తిని కొనసాగిస్తున్నాడు. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. మొత్తానికి ఎవరో ఒకరి ద్వారా తెలుసుకున్నటువంటి దేవుణ్ణి మాత్రం ఈ కొర్నేలి తన భక్తి జీవితంలో ముందుకు కొనసాగడానికి ఇష్టపడతా ఉన్నాడు. అయితే ఇతడు ఎలాంటి భక్తి చేస్తా ఉన్నాడు, ఇతడు ఎలాంటి భక్తి జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు అని మనం ఆలోచన చేస్తే దాని క్రింద వచనంలో అంటాడు, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి. చాలండి, ఎలాంటి భక్తి చేస్తున్నాడో తెలుసా? తన ఇంటి వారందరితో కూడా, తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు గలవాడై ఉన్నాడు. పై వచనంలో ఏమని రాయబడింది? శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తి పరుడొకడు కైసరులో ఉండెను. ఏమని, ఏ పేరుతో పిలువబడుతున్నాడు? భక్తి పరుడు అని పిలువబడుతున్నాడు. అతడు మాత్రమే భక్తి చేయకుండా, అతడు మాత్రమే ఆ మార్గాన్ని అనుసరించకుండా, అతడు మాత్రమే దేవుని తెలుసుకోవాలన్న తపన కలిగిన వాడుగా అతడు ఉండకుండా, అతనితో పాటు అతనికి తెలిసినటువంటి దేవుణ్ణి, అతను చేస్తున్నటువంటి భక్తిని తన కుటుంబానికి కూడా పరిచయం చేశాడట. దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అన్యుడైనటువంటి కొర్నేలి అతడు భయభక్తులు కలిగిన వాడుగా ఉంటూ, రెండవది అతడు తన కుటుంబాన్ని కూడా భయభక్తులు కలిగిన కుటుంబంగా మార్చుకున్నాడు. ఎలాంటి తృష్ణ, ఎలాంటి ఆసక్తి కలిగిన వాడుగా ఇక్కడ ఉన్నటువంటి కొర్నేలిని మనం గమనించగలుగుతా ఉన్నాం. అతడు చేస్తున్న భక్తి ఆషామాషి భక్తి కాదు. అతడు చేస్తున్న భక్తి జీవితంలో దేవుని వాక్యానుసారముగా జీవించడానికి అతడు ఇష్టపడతా ఉన్నాడు. ఎప్పుడు కూడా వాక్యాన్ని వినినటువంటి వాడు కాడు, ఎప్పుడు కూడా దైవజనుడి దగ్గరికి వెళ్ళిన వాడు కాడు, ఎప్పుడు కూడా దేవాలయానికి వెళ్ళినటువంటి వాడు కాడు, ఎప్పుడు కూడా దేవుని యొక్క మార్గంలో అనేకులతో కలిసి ప్రయాణించిన వాడు కానే కాదండి. కేవలం తను వినినటువంటి మాటలను బట్టి, అతను తెలుసుకున్నటువంటి మాటలను బట్టి అతను భక్తి జీవితాన్ని చేస్తా ఉన్నాడు. ఎవరో పురికొల్పలేదు, ఎవరో అతను బలపరచలేదు, ఎవరో అతన్ని ముందుకి నడిపించడానికి చేయూతనిచ్చినటువంటి వారు ఎవరు కూడా లేరు. ఇతడు ఇంత భక్తి చేస్తూ ఉన్నాడు. ఇతని భక్తి జీవితంలో అతడు భక్తి పరుడుగా ఉండడం మాత్రమే కాకుండా అతడు తన ఇంటి వారందరినీ కూడా మార్చుకున్నాడట. తన ఇంటి వారందరితో కలిసి తన భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నాడు. మనం జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. కొర్నేలు యొక్క లైఫ్ మనం ఆలోచన చేస్తే అతడు భక్తిపరుడుగా ఉంటూ తన కుటుంబాన్ని కూడా భక్తి మార్గంలో నడిపిస్తూ ఉన్నాడు, నడిపిస్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇంకేం చేస్తున్నాడు?
ప్రజలకు బహుధర్మము చేయుచు. చాలండి. ఏం చేస్తున్నాడు? తన కుటుంబాన్ని భక్తి జీవితంలో నడిపిస్తున్నాడు. రెండవది, అతడు ప్రజలకు బహు ధర్మము చేస్తున్నాడట. ధర్మము, న్యాయమైనది చేస్తున్నాడు, అవసరమైనది ఇస్తున్నాడు, కొరతగా ఉన్న వారికి సహాయపడుతున్నాడు, అక్కర్లో ఉన్న వారికి ఉపయోగపడతా ఉన్నాడు. ఎందుకనంటే అతడు శతాధిపతిగా ఉన్నాడు. రోమా ప్రభుత్వంలో తాను చేస్తున్నటువంటి ఉద్యోగములో, తాను చేస్తున్న పనిలో వచ్చిన దానిలో నుండి దేవుని వాక్యానుసారముగా ఏం చేస్తున్నాడు? దేవుని వాక్యం ఏమని నేర్పుతా ఉంది? మొదట నీ దేవుడైన యెహోవాను, ఆ విషయంలో సక్సెస్ అయ్యాడు. రెండవది ఏమంటున్నాడు? నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, అక్కర్లో ఉన్నవారిని, అవసరతలో ఉన్నవారిని, కొదవలో ఉన్నవారిని నువ్వు ప్రేమించని అంటున్నాడు. అంటే ఈ కొర్నేలు అనబడేటువంటి వ్యక్తి దేవుని యొక్క భక్తి జీవితంలో దేవునికి ఇష్టమైనటువంటి భక్తిని చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఇదిగో అతడు తన భక్తిపరుడుగా ఉండటం మాత్రమే కాదు, తన కుటుంబం అంతటిని కూడా భక్తి జీవితంలో కొనసాగిస్తూ అతడు బహుధర్మము చేస్తా ఉన్నాడట. చూసి చూడనట్లు పోయేటువంటి మనస్తత్వం కాదు, తనకున్న దానిలోనే ఇతరులకు సహాయపడతా ఉన్నాడు. ఏ కోణంలో అతడు సహాయపడాలో, ఏ విషయంలో అతడు సహాయపడాలో, ఏ విషయంలో అతడు వారికి తోడుగా ఉండాలో అన్ని విషయాల్లో కూడా అతడు అనేకులకు సహాయకుడుగా కనబడుతున్నాడు. అంటే దేవుడు ఎలాంటి లక్షణాలను కొర్నేలిలో దేవుడు గమనిస్తున్నాడు మనం చూస్తున్నాం. అంటే మనం చేసేటువంటి పనులన్నీ చూస్తాడా? అంటే మనం ఇతరులకు సహాయం చేసింది కూడా చూస్తాడా? మరి సహాయం చేయకుండా తప్పించుకున్నది కూడా చూడకుండా ఉంటాడా? అంటే చేసిన మేలే చూస్తాడా, కీడు చూడకుండా ఉంటాడా? కనపడేది రెండు కనపడతాయిగా, మేలు చేసినా కీడు చేసినా. చూసే తలంపు ఆయనకున్నప్పుడు, చూసే ఆలోచన ఆయనకున్నప్పుడు, ఇదిగో దేవుడు ఆకాశము నుండి భూమి తట్టు ఆయన తేరి చూసేటువంటి మనసు కలిగిన వాడై ఉన్నాడు. అందుకే భక్తుడు ఏమంటాడు? దేవుడు నేను ఎక్కడికి పోగలనయ్యా నేను తప్పించుకుని? నా ముందు నా వెనకాల నువ్వే చూస్తా ఉన్నావు. నేను పైకి ఎక్కి పోదాం అనుకుంటే ఆకాశంలో నీవు ఉన్నావు, భూ దిగంతంలోకి వెళ్దాం అనుకుంటే అక్కడ కూడా నీవే ఉన్నావు. నేను ఎక్కడికి వెళ్ళగలను? ఒకవేళ చీకట్లో దాక్కుందాం అనుకుంటే చీకటి కూడా నీకు వెలుగుగా కనబడతా ఉందని చెప్పని 139వ కీర్తనలో భక్తుడు అంటాడు. ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, కొర్నేలు యొక్క భక్తి జీవితంలో దేవుడు గుర్తించినటువంటి విషయాలను పరిశుద్ధ గ్రంథంలో మనం ధ్యానం చేస్తా ఉన్నాం. తాను చేస్తున్నటువంటి క్రియలను దేవుడు బహుగా గుర్తిస్తా ఉన్నాడు. అతడు భక్తిపరుడని, అలాగే తన కుటుంబాన్ని కూడా భక్తి జీవితంలో కొనసాగిస్తున్నాడని, అలాగే ఇతరులకు బహు ధర్మము చేస్తున్నాడని దేవుని వాక్యము మనకు తేటగా తెలియపరుస్తూ ఉండగా, మరొక ఉన్నటువంటి లక్షణం ఏంటి అంటే, ఎల్లప్పుడూ దేవునికి, అదండి, దేవునికి ప్రార్థన చేస్తున్నాడట. ప్రార్థన.
ప్రార్థన మన పరిస్థితులను మారుస్తుంది. ఈ ప్రార్థన అనబడేది ఎలాంటిదో తెలుసా? ఒకవేళ పిఎంతో మనం మాట్లాడాలనుకో, పక్కన ఉన్నటువంటి పిఏ యొక్క అవకాశం మనకు ఇవ్వాలి, లేదా పిఏ యొక్క మనకు ఒక అపాయింట్మెంట్ ఇవ్వాలి. ఇదిగో సార్ ఇప్పుడు బిజీగా ఉన్నాడు, ఇప్పుడు మీరు రావడానికి లేదు, రేపు మధ్యాహ్నం 1 గంటకి రండి అని అంటే ఆ 1 గంటకే మనం వెళ్ళాలి. ఈ లోపు ఆయనతో మాట్లాడడానికి మనకు అవకాశమే లేదు. ఇదిగో ఈ లోకంలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి వ్యక్తులను మనం కలవాలి అని అంటే అనేక రకాలమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయేమో కానీ, ఇదిగో మహోన్నతుడైనటువంటి దేవుడు, నీ కార్యములను సఫలపరిచేటువంటి దేవుడు, నీవు దేవునితో మాట్లాడడానికి ఏ ఆటంకం కూడా లేదట. ఒక పాపి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. దేవా నేను పాపినయ్యా అని ప్రార్థన చేస్తూ ఉంటే ఆయన ఆలకిస్తా ఉన్నాడు. మనం చేసేటువంటి ప్రార్థన దేవుడు ఆలకించడానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుడిచ్చినటువంటి గొప్ప ఆధిక్యత ఏమిటి అంటే మన జీవితంలో, నాకు మొర్రపెట్టము నేను నీకు ఉత్తరం ఇస్తాను, నాకు నిజముగా మొర్రపెట్టే వారికి నేను సమీపముగా ఉన్నాను అంటున్నాడు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజలు ఏడుస్తా కన్నీరు కారుస్తా వారు 430 సంవత్సరాలు ఐగుప్తుల వారు బానిసత్వం బ్రతుకుల్లో ఉంటే వారు చేసినటువంటి ప్రార్థన, వారు కార్చినటువంటి కన్నీరు, దేవుడు అంటున్నాడు, ఇదిగో నా ప్రజల యొక్క బాధలు నేను చూచితిని, వారు కష్టపెట్టి వారి యొక్క మొరను నేను వింటిని అని అంటున్నాడు. ప్రార్థించినప్పుడు తప్పక మన మొరను ఆలకించే దేవుడు. మన ప్రార్థన మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదాన్ని తీసుకొస్తుంది. ప్రార్థనే మన జీవితంలో గొప్ప ఆధిక్యతను కూడా తీసుకొస్తుంది. కనుక భక్తి పరుడైనటువంటి కొర్నేలి మంచి ప్రార్థన పరుడట. ఎప్పుడెప్పుడు ప్రార్థన చేస్తాడు తెలుసా? అతడు ఎల్లప్పుడూ ప్రార్థన చేయువాడు అని పిలువబడుతున్నాడు. ఇది మనుషుల మాట కాదు, దేవుని మాట. సమస్తమును చూచేటువంటి దేవుని దృష్టిలో కొర్నేలి యొక్క భక్తి జీవితము తేటగా కనబడతా ఉంది. అన్ని గమనిస్తూ ఉన్నాడు, అన్ని చూస్తూ ఉన్నాడు. అతడు ప్రార్థించేది చూస్తూ ఉన్నాడు, అతడు మాట్లాడేది చూస్తూ ఉన్నాడు, అతడు సహాయం చేసేది చూస్తూ ఉన్నాడు. అతడు తన యొక్క భక్తి జీవితాన్ని గమనిస్తున్నాడు, తన కుటుంబ భక్తి జీవితాన్ని గమనిస్తున్నాడు. ఆయన సమస్తమును కొర్నేలు యందు తన దృష్టిని నిలిపిన వాడుగా కనబడుతున్నాడు. అంటే కొర్నేలునే చూస్తాడా, మనల్ని చూడ్డా అంటే మనల్ని కూడా చూచే దేవుడు. ఆయన ఎవరిని కూడా త్రోసేసేవాడు కాదు. నా యొద్దకు వచ్చేవారు నేను ఏ మాత్రమును త్రోసివేయను అని అంటున్నాడు. కనుక మనం రావాలని ఆసక్తి చూపించాలి కానీ, మనం చెయ్యాలన్న తపన మనలో ఉండాలి కానీ, మనం ప్రార్థించినప్పుడు ఆయన మన మొరను ఆలకించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. ఆయన వద్దకు వచ్చినటువంటి మనలను ఆయన త్రోసివేయడానికి ఇష్టపడేవాడు కాడు. ఇదిగో యూదులకు ఒక్కడే ఆయన దేవుడు కాదు, సమరయులకు కూడా ఆయన దేవుడే. సమరయులు అని అంటే ఎవరంటే సంకర జాతి ప్రజలు. అంటే వారు యూదుల దృష్టిలో పాపులు అని పిలుస్తారు వాళ్ళని. వీరు అంటరాని వారు, వీరు పనికిరాని వారు, వీరు మనతో సాంగత్యం చేయడానికి ఉపయోగపడని వారు అని యూదులు భావించి సమరయులు అనబడేటువంటి వ్యక్తులను పక్కన పెట్టేస్తారు. నాడు ఉన్నటువంటి ఆచారాలు అవి. కాబట్టి ఈ యూదుల యొక్క దేవుణ్ణి ఇప్పుడు సమరయులు నమ్మినటువంటి, సమరయులలో ఉన్నటువంటి ఈ కొర్నేలి అనబడేటువంటి వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడుగా ఉన్నాడు. ఎందుకు దేవుని మందిరానికి వెళ్ళలేదు, ఎందుకు దేవుని యొక్క సేవకుని దగ్గరికి వెళ్ళలేదు అని అంటే, అక్కడికి వెళితే వారు చేర్చుకుంటారో లేదో, అక్కడికి వెళితే వారు హక్కున చేర్చుకుంటారో లేదో అని ఏమాత్రం కూడా అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడక అతడు తన ఇంట్లోనే దైవభక్తి చేస్తూ తన ఉద్యోగం ఏదో తాను చేసుకుంటా ఉన్నాడు. అతనికి ఉన్నటువంటి గుణాలను ఒకసారి చెప్పండి. ఒకటి మంచి, రెండోది తన కుటుంబమును భక్తి కుటుంబంలో నడిపించాడు, మూడోది, నాలుగవది అదండి మంచి లక్షణాలు. ఈ లక్షణాలు ఒక్కటైనా తీసేయడానికి అవకాశం ఉందా? ఒక్క లక్షణం కూడా తీసేయడానికి లేదు. ఈ మంచి లక్షణాలతో తన భక్తి జీవితాన్ని అతడు కొనసాగిస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని యొక్క దూత ప్రత్యక్షమవుతా ఉంది. తన భక్తి జీవితం గమనించినటువంటి దేవుడు తన యొక్క దర్శనములో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా. అదండి దేవుడే స్వయాన ఇస్తున్నటువంటి చక్కటి స్టేట్మెంట్ ఏంటంటే, తన భక్తి జీవితాన్ని ఇతరులు పట్టించుకోకపోవచ్చేమో, ఇతరులు దాన్ని గుర్తించకపోవచ్చేమో, ఇతరులు దాన్ని పరిగణలోకి తీసుకోకపోవచ్చేమో, ఇతరులు దాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకపోవచ్చేమో. ఏది అతడు భక్తిపరుడుగా ఉండటమే కానీ, తన కుటుంబాన్ని భక్తి జీవితాన్ని కొనసాగించడమే కానీ, లేదా అతడు ఇతరులకు ధర్మం చేయడమే కానీ, లేదా అతడు ప్రార్థించటమే కానీ అది ఇతరులకు కనబడకపోవచ్చేమో, ఇతరులు దాన్ని మెచ్చుకోకపోవచ్చేమో, ఇతరులు దాన్ని గుర్తించకపోవచ్చేమో, ఇతరులు దాన్ని పట్టించుకోకపోవచ్చేమో, మనుషులు మనల్ని, మన కార్యములను వారు గుర్తించకపోవచ్చేమో. కానీ హృదయమారా నువ్వు చేసేటువంటి పని ఏదైతే ఉందో దేవుడు సమస్తమును చూచే దేవుడట. మనం ఏమి చేస్తున్నామో అది దేవుని యొక్క హృదయానికి హత్తుకునేదిగా మనం చేయగలిగితే మనుషుల యొక్క మెప్పుతో దేవుడు గమనించడు, కానీ దేవుడు మనలను ఇష్టపడేవాడై ఉన్నాడు. దేవుడు మనకు సరైనటువంటి జవాబులు ఇవ్వడానికి ఇష్టపడతా ఉన్నాడు. అందుకే పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని యొక్క దూత ప్రత్యక్షమవుతా ఉంది. అంటే ప్రత్యక్షమవుతా ఉందంటే 3 గంటల సమయంలో అతను ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన మనలో ఉన్నప్పుడు దేవుడు తన యొక్క ప్రత్యక్షతను మనకు అనుగ్రహిస్తాడు. మనం ప్రార్థిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో కనెక్ట్ అవుతూ ఉంటాడు. దేవుడు మనతో కనెక్ట్ అవుతూ ఉంటాడు. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. వాక్యము ద్వారా నీతో దేవుడు మాట్లాడితే, ప్రార్థన ద్వారా నీవు దేవునితో, అంటే మాటలనేవి ఇచ్చిపుచ్చుకుంటేనే సంబంధం కొనసాగుతుందా? లేకపోతే నేను ఒక్కడివే మాట్లాడి నేను వింటా ఉంటానంటే కుదురుతుందా? ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మాట్లాడుకునేటప్పుడు మాట మాట కలిస్తేనే వారి సహవాసము ముందుకెళ్తుంది. లేదు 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 ఒక్కళ్ళే మాట్లాడుతూ ఉంటే ఆ సహవాసం ఎంతకాలం నిలబడదు. ఇద్దరు మాట్లాడుకోవాలా. ఇప్పుడు దేవునితో నువ్వు మాట్లాడుతూ ఉన్నప్పుడు నీతో దేవుడు మాట్లాడడానికి ఇష్టపడతా ఉంటాడు. కాబట్టి పగలు ఇంచుమించు 3 గంటలప్పుడు ప్రార్థిస్తూ ఉన్నటువంటి కొర్నేలి జీవితంలో దేవుడు తన ప్రత్యక్షతను కనపరిచి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. తన భక్తి జీవితంలో తాను చేసినటువంటి ఆ మంచి పనులను గురించి దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటంటే, కొర్నేలి అని పిలుచుట దర్శన మందు అతనికి కనబడెను. అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగెను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి అదండి జ్ఞాపకార్థముగా చేరినవట. దేవుడు గుర్తించుకునేటట్లుగా అవి దాచబడి ఉన్నాయి.
అతడు చేసే ప్రార్థన, అతడు చేసే ధర్మకార్యములు, అతడు చేసేటువంటి మేలు ఉపకారములు ఏ అయితే ఉన్నాయో, తన శాయశక్తుల తను చేయగలిగింది, తాను ఉద్దేశించింది, ఇతరులకు ఉపయోగకరమైనటువంటి పని ఏదైతే ఉందో ఆ పనులను దేవుడు గుర్తించి అంటున్నాడు, నువ్వు చేసే పనులు మర్చిపోయావు కాదు నాయనా. నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ నేను మర్చిపోవడం లేదు. నువ్వు ఇతరులకు ధర్మకార్యములు చేస్తున్నావు, నేను మర్చిపోవడం లేదు. ఇవి నా దృష్టిలో అవి జ్ఞాపకార్థముగా ఉంచబడ్డాయి. అవి ఎప్పటికీ చెదిరిపోయేవి కావు. అవి ఎప్పటికీ నేను మర్చిపోవడానికి మనిషినైతే కాదు. ఇదిగో నువ్వు చేసే పనులు నేను గుర్తించుకునేటట్లుగా ఉన్నాయి అని అంటున్నాడు. మనం చేసేటువంటి పని దేవుడు గుర్తించుకుంటాడట. నువ్వు చేసే ప్రార్థన దేవుడు గుర్తించుకుంటాడట. నువ్వు చేసే ధర్మకార్యము దేవుడు గుర్తించుకుంటాడట. నువ్వు ఇతరులకు చేసే మేలును దేవుడు గుర్తించుకుంటాడు. నువ్వు ఇతరులకు సహాయపడే విధానమును దేవుడు గుర్తించుకుంటాడు. నువ్వు ఇతరుల కొరకు ఎంత ఉపయోగకరంగా ఉంటావో ఆ మంచితనాన్ని దేవుడు గుర్తించుకుంటాడు. ఈ రాత్రి వేళ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, కొర్నేలి యొక్క భక్తి జీవితంలో అతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, తన కుటుంబం అంతా భయభక్తులు కలిగినటువంటి కుటుంబం. అలాగే అతడు ధర్మకార్యములు చేసేవాడు, అతడు ప్రార్థన చేసేవాడు. ఈ మంచి లక్షణాలు తన జీవితంలో కొనసాగుతూ ఉన్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు చేసే పనులన్నీ కూడా నా దృష్టిలో నా దగ్గర జ్ఞాపకార్థముగా ఉంచబడినవి. అవి దాచిపెట్టా, గుర్తుగా దాచిపెట్టాను. నువ్వు కార్చిన కన్నీరు, నువ్వు చేసిన ప్రార్థన, నువ్వు చేసిన ధర్మకార్యములు ఇవి చాలా నాకు ఆనందాన్ని ఇస్తూ ఉన్నాయి, నాకు చాలా సంతోషాన్ని ఇస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిని చాలా భద్రంగా దాచిపెట్టాను, అవి నా దృష్టిలో జ్ఞాపకార్థముగా దాచిపెట్టబడి ఉన్నాయి అని అంటున్నాడు. మరి ఇంతటితో సరిపోతుందా భక్తి జీవితం? ఒకవేళ మన దృష్టిలో మనం అనుకుంటాం ఇదే భక్తి అనుకుంటా ఉంటాం, ఇదే చాలులే అని అనుకుంటా ఉంటాం. కానీ దేవుడు తనలో ఒక కొదువును గమనిస్తున్నాడు, తనలో ఒక కొరతను గమనిస్తూ ఉన్నాడు. ఇంత భక్తి చేస్తూ ఇదిగో బహు ధర్మము చేస్తూ ఉన్నాడు, బహు భక్తి చేస్తూ ఉన్నాడు, తన కుటుంబం అంతా భక్తి మార్గంలో కొనసాగిస్తున్నాడు. అతను ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు గుర్తించినటువంటి ఆలోచన ఏమిటి అంటే, తన జీవితంలో 11వ అధ్యాయము 13, 14 వచనం చదువుదాం. అప్పుడు అతడు, నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల సీమోనును పిలిపించుము, నీవును నీ ఇంటి వారందరును ఏ మాట వలన రక్షణ పొందుదురో ఆ మాటలు అతడు నీతో చెప్పునని తన ఇంట నిలిచి తనతో చెప్పిన ఒక దేవదూతను చూచిన సంగతి చాలండి. ఏం కొదువుగా ఉందట తన జీవితంలో? రక్షణ కొదువుగా ఉందట. రక్షణ ఎలాంటి రక్షణ ఇది? అతడు భక్తి చేస్తున్నాడు కానీ బాప్తిస్మము తీసుకోలేదు. అతడు ప్రార్థన చేస్తా ఉన్నాడు, బాప్తిస్మము తీసుకోలేదు. అతడు ప్రార్థిస్తా ఉన్నాడు కానీ బాప్తిస్మము తీసుకోలేదు. అతడు ఇతరులకు ధర్మం చేస్తా ఉన్నాడు, బాప్తిసం తీసుకోలేదు. అతడు దేవునికి ఉపయోగకరమైనటువంటి, మేలుకరమైనటువంటి, అనేకులకు ఉపయోగకరంగా అతడు ఉన్నాడు. దేవునికి ఉపయోగకరంగా అతడు ఉన్నాడు. తన జీవితంలో బాప్తిస్మం అనేది లేదు. రెండవది, పరిశుద్ధాత్మను పొందినటువంటి అనుభవానికి కూడా అతడు లేడట. కాబట్టి ఇప్పుడు ఏమి కావాలి అతనికి? యేసు క్రీస్తు నామమందు అతడు రక్షింపబడాలి. భక్తి ఒక్కటి చేస్తే సరిపోదు, ప్రార్థన చేస్తే సరిపోదు, అలాగే ఇతరులకు ధర్మకార్యములు చేస్తే సరిపోదు. తన జీవితంలో కొదువుగా ఉన్నటువంటి, కొరతగా ఉన్నటువంటి, అవసరతగా తన జీవితంలో కనబడుతూ ఉన్నటువంటి ఉద్దేశమును దేవుడు గుర్తిస్తా ఉన్నాడు. ఇదిగో నీవు రక్షింపబడాలి అని కోరుతా ఉన్నాడు. మనం ఎంతమంది భక్తి చేస్తా ఉన్నాం? అది సరిపోద్దని అనుకుంటే సరిపోతుందా? మన జీవితంలో రక్షణ అనుభవం ఉందా? దేవుని యొక్క ఆత్మను పొందుకున్న అనుభవం ఉందా? లేదా బాప్తిసం పొందుదామన్న ఆలోచన ఎంతమంది చూపించగలుగుతా ఉన్నారు? దేవుడు కోరుతున్నాడు, నువ్వన్నీ చేస్తున్నావు కానీ ఒక్కటి మాత్రం నీకు కొదుగా ఉంది. ఇంత భక్తిపరుడు విషయంలోనే ఒక్క తప్పును దేవుడు గుర్తిస్తా ఉన్నాడు. ఆ తప్పు ఎలాంటిది? ఆయన ఎంత స్పష్టంగా అతని మేలు కోరి చెప్తా ఉన్నాడు. అతనికి ఘనపరచుటకు అతని జీవితంలో కొదువుగా ఉన్నటువంటి ఒక విషయాన్ని దేవుడు ఇన్ని చేస్తున్నాడని చెప్పి సరిపెట్టుకుని అతన్ని మభ్యపెట్టడానికి దేవుడు ఇష్టపడలేదు. తన జీవితంలో కొరతగా ఉన్న దాన్ని స్పష్టముగా అతడికి బయలుపరుస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు అక్కడ? అతడు అప్పుడు నీవు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారు పేరు గల.